guntur జైలులో ఉన్న మాజీ వైసీపీ ఎంపీ నందిగం సురేష్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ys jagan పరామర్శించారు. తుఫానుపై హెచ్చరికలు ఉన్న చంద్రబాబు ముందస్తు చర్యలు తీసుకోని కారణంగానే ప్రాణనష్టం, లక్షల మంది ఇబ్బందులకు కారకులయ్యారని ఆరోపించారు. వరద నిర్వహణపై ఫోకస్ చేసి ఉంటే ఈ స్థాయిలో నష్టం జరిగేది కాదన్నారు. వరదల్లో తన వైఫల్యం కప్పిపుచ్చుకోవటానికి నాలుగేళ్ల క్రితం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో సంబంధంలేని మాజీ ఎంపీ నందిగం సురేష్ను అరెస్ట్ చేశారన్నారు. టీడీపీ కార్యాలయంలో ఆ పార్టీ నేత పట్టాభి తనను అసభ్యంగా దూషించడంతో తనను అభిమానించేవారు ఆ పార్టీ కార్యాలయంపైకి దాడికి వెళ్లారన్నారు. ఆ రకంగా తిడితే కడుపు మండదా అని ప్రశ్నించారు. అయినా నాడు వారికి నోటీసులిచ్చి కోర్టులో ప్రవేశపెట్టామని jagan గుర్తుచేశారు. ఆ కేసులో నందిగం సురేష్కు అసలు సంబంధం ఏంటని ప్రశ్నించారు. రెడ్ బుక్ పెట్టుకోవటం ఘనకార్యం కాదన్నారు. ఇదే తరహా సంప్రదాయం కొనసాగితే ఇదే జైల్లో భవిష్యత్ కాలంలో టీడీపీ నేతలు కూడా ఉంటారనే విషయం గుర్తుపెట్టుకోవాలని jagan హెచ్చరించారు.